శనివారం ఉదయం ఈ దృశ్యాలు కనిపిస్తే మీపై శనిదేవుడి ఆశీస్సులు ఉన్నట్టే. ఇంతకీ శనివారం ఎటువంటి దృశ్యాలు కనిపిస్తే శనిదేవుని యొక్క ఆశీస్సులు, అనుగ్రహం ఉండి శనిగ్రహ ప్రభావం తగ్గుతుంది? పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. అన్నింటికన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. ఇక ఉన్న తొమ్మిది గ్రహాల్లో శని గ్రహం అంటేనే అత్యంత శక్తివంతమైంది, ప్రభావవంతమైంది. సాధారణంగా అన్ని రాసుల వారి మీద శని గ్రహ ప్రభావం ఎంతో కొంత ఉండే ఉంటుంది. ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని ఇలా వివిధ రూపాల్లో శని యొక్క ప్రభావం ఆయా రాసుల వారి మీద ఉంటుంది. శని యొక్క ప్రభావం ఆయా రాసుల వారి మీద ఉన్నప్పుడు వారి జీవితంలో ఏ పని చేసినా అది కలిసి రాదు, వాయిదా పడుతుంది. అదేవిధంగా వారికి మనశ్శాంతి ఉండదు, చికాకులు, సమస్యలు ఉంటాయి, ఇబ్బందులు పెడతాయి అని చాలామంది భావిస్తారు. అయితే శని అంటే సమస్యలే కాదు. చాలామంది ఏలినాటి శని ప్రభావం ఉన్నప్పుడే, శని యొక్క దోషం ఉన్నప్పుడే వారు టాటా బిర్లాలు, అంబానీలు అయ్యారు. వారికి అదృష్టం కలిసొచ్చింది. అంతటి శక్తివంతమైనది శని. అయితే మనం చేసే మంచి చెడులను బట్టి ఫలితాలు ఇచ్చే దేవుడు శనిదేవుడు. అందుకే ఈయన్ను న్యాయదేవుడు, కర్మదాత అని పిలుస్తారు. శనిదేవుడి అనుగ్రహం పొందడానికి శనివారం చాలా మంచి రోజని చెప్తుంటారు. అయితే ఈ శనివారం రోజు మీకు ఈ దృశ్యాలు కనుక కనిపిస్తే మీపై శని కటాక్షం ఉన్నట్టే. శనిదేవుని యొక్క ఆశీస్సులు మీపై ఉంటాయి. అయితే శనివారం ఎటువంటి దృశ్యాలు కనిపించాలి, అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. హిందూ మతంలో శనివారం వెంకటేశ్వర స్వామితో పాటు శనిదేవుడికి కూడా అంకితం చేయబడుతుంది. అంటే వారంలో ఒక్కొక్క రోజు ఒక్కొక్క దేవునికి ప్రాధాన్యత వహిస్తారు మన హిందూ. అయితే శనివారం నాడు శనిదేవుని ఆరాధించటం, శనికి అనువైన నైవేద్యంగా పెట్టడం, అదేవిధంగా శనికి ఆవ నూనెను నైవేద్యంగా పెడుతూ ఉంటారు. దానం చేయటం, ఇటువంటి కార్యాలు చేయటం శుభప్రదంగా భావిస్తారు. శనిదేవుని ప్రసన్నం చేసుకోవడానికి శనివారం మంచి రోజు. ఈరోజు వెంకటేశ్వర స్వామిని ఆరాధిస్తారు, ఆంజనేయ స్వామిని ఆరాధిస్తారు. అదేవిధంగా శనివారం శనిదేవునికి శనిగ్రహ పూజలు నిర్వహిస్తారు. ఆవ నూనె లేదా నూనెతో శివునికి తైలాభిషేకాలు చేస్తారు. శనిదేవునికి తైలాభిషేకాలు నిర్వహిస్తారు.
దాన ధర్మాలు చేస్తారు. ఆవ నూనెను ఒంటికి పట్టించుకుని వారు ఆ రోజు తలస్నానం చేస్తారు, అభ్యంగన స్నానాలు చేస్తారు. ఇలా చేసి శనిదేవునికి సంబంధించిన పూజలు చేసుకుని ఆ రోజు దానాలు నిర్వహిస్తే వారి మీద శనిదోష ప్రభావాలు ఉండవు అని చెప్తారు. శనిదేవుణ్ణి ప్రసన్నం చేసుకోవటానికి శనివారం మంచి రోజు. శని అనుగ్రహం ఉంటే మీ జీవితం ఆనందంగా ఉంటుంది. మీకు డబ్బు, పదవి, మంచి ఆరోగ్యం లభిస్తుంది. శని అనుగ్రహానికి ముందు కొన్ని సంకేతాలు కనిపిస్తాయి. అయితే శనివారం ఉదయం ఈ సంకేతాలు కనుక మీకు కనిపిస్తే శనిదేవుని కటాక్షం మీకున్నట్టే. ఇంతకీ ఆ సంకేతాలు ఏమిటి? శని అనుగ్రహానికి సంకేతాలు ఎలా ఉంటాయి? ఇప్పుడు చూద్దాం. తెల్లవారు శనివారం తెల్లవారుజామున స్వీపర్ ఊడుస్తూ కనిపిస్తే అది చాలా శుభప్రదం. అనగా శనివారం మనం లేచేసరికి తెల్లవారుజామున ఎవరైనా మన ఇంటి ముందు కానీ మన ఇంటి చుట్టుపక్కల కానీ ఎవరైనా కావచ్చు, చీపురు పట్టుకొని ఊడుస్తూ కనిపిస్తే అది చాలా శుభప్రదమని మీకు తెలుసా? మీరు ఏదైనా గొప్ప విజయాన్ని సాధించబోతున్నారని దీనర్థం. వీలైతే మీకు తోచినంతగా స్వీపర్కి దానం చేయండి. అనగా తెల్లవారుజామున రోడ్లు ఊడుస్తూ స్వీపర్లు కనిపిస్తూ ఉంటారు. అటువంటి వారికి లేదా పనివాళ్ళు చాలామంది షాప్స్ ముందు, ఇంటి ముందు ఊడుస్తూ ఉంటారు. వాళ్ళు పేదవాళ్లే అయి ఉంటారు. అటువంటి వారికి మీకు తోచినంత ఎంతో కొంత దానంగా చేయండి. అది మీకు చాలా మంచి శుభ ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. ఇక ఒక బిచ్చగాడు లేదా పేదవాడు శనివారం ఉదయం మీ ఇంటికి వస్తే అతన్ని ఉత్త చేతులతో పంపకండి. ఇలా చేయటం వల్ల శనిదేవుడు సంతోషించి మీకు అపారమైన సంపదను ఇస్తాడు. అనగా ఎవరైనా బిచ్చవారు శనివారం సమయంలో మీ ఇంటికి వచ్చినప్పుడు, ముఖ్యంగా శని హోరా సమయంలో, అంటే ఈ శని హోరా సమయం ఉదయం ఆరు గంటల నుంచి ఏడు గంటలకు, సాయంత్రం ఆరు గంటల నుంచి ఏడు గంటల మధ్య సమయాన్ని శని హోరా సమయం అంటారు. ఈ సమయంలో ఎవరికైనా పేదవారికి దాన ధర్మాలు చేస్తే చాలా మంచిది. అంతెందుకు, ఎవరైనా కార్మికులకి లేదా బిచ్చగాడికి టీ కాఫీలు వారికి ఇప్పించినా అది చాలా మంచిది. ఇలా చేయటం వల్ల శనిదేవుడు సంతోషిస్తాడు, మీకు అపారమైన సంపదను ఇస్తాడు. మీపై ఉన్న శనిగ్రహ దోషం నివారణ అవుతుంది. ఇక శనివారం నల్ల కుక్కను శనిదేవుడు వాహనంగా భావిస్తారు. మీరు శనివారం ఉదయం నల్ల కుక్కను చూసినట్టయితే మీకు ఏదో ఒక శుభవార్త అందుతుందని అర్థం.
మీ జీవితంలో ఆనందం వెల్లివిరుస్తుంది. అంతేకాదు, నల్ల కుక్కకు రొట్టె పెట్టడం వల్ల శనిదేవుని ఆశీస్సులు మీపై ఎల్లప్పుడూ ఉంటాయి. సాధారణంగా కుక్కను విశ్వాసానికి మారుపేరుగా చెప్తూ ఉంటారు. నల్ల కుక్క ఎక్కువ ప్రాధాన్యత సంతరించుకుంటుంది. నల్ల కుక్కను శనిదేవుని వాహనంగా కూడా భావిస్తారు. కావున శనివారం నల్ల కుక్క కనిపిస్తే మీకు అదృష్టం వరించినట్టే. మీకు ఏదో ఒక శుభవార్త ఆ రోజు అందుతుందని అర్థం. కాబట్టి శనివారం రోజు నల్ల కుక్కకు రొట్టె పెట్టడం వల్ల శనిదేవుని ఆశీస్సులు మీపై ఉంటాయి. ఇక శనివారం నల్ల కాకిని చూడటం కూడా చాలా మంచిది. ఆ రోజున నల్లకాకి అరవటం కూడా శుభ సూచకంగా భావిస్తారు. శకున శాస్త్రంలో ఈ వీటి గురించి చాలా చెప్పబడింది. శనివారం నల్లకాకిని చూడటం, నల్ల కుక్కను చూడటం చాలా మంచిది. ఆ రోజు నల్ల కాకి అరిచినా అది శుభంగా భావిస్తారు. ఆ రోజు కాకులకు ఖచ్చితంగా బ్రెడ్ లేదా ఇతర ఆహారాన్ని తినిపించండి. దీనివల్ల మీకు మంచి జరుగుతుంది. దీనివల్ల శనిదోష నివారణ కూడా మీకు అవుతుంది. దీంతో శనిదేవుని యొక్క ఆశీస్సులు మీపై ఉంటాయి. శనివారం మీరు నల్లకాకిని చూసినా, అది మీ ఇంటి ఆవరణలో అరుస్తున్నా దానికి ఆహారాన్ని తినిపించండి. నిజానికి కాకులకు రోజూ ఆహారాన్ని పెట్టడం అది అత్యంత శుభ పరిణామం. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న దారిద్ర్యం పోతుంది. అదేవిధంగా మీకు ఏవైనా అనారోగ్య సమస్యలు ఉన్నట్టయితే అవన్నీ కూడా తొలగిపోతాయని శకున శాస్త్రం చెప్తుంది. కావున నల్ల కుక్కలకు, నల్ల కాకులకు ఆహారాన్ని ప్రత్యేకించి శనివార సమయంలో తినిపించినట్టయితే మీకు మంచి జరుగుతుంది. ఆ రోజు మీరు శుభవార్త వింటారు. మీకున్న ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు అన్నీ కూడా మెల్లమెల్లగా తగ్గుముఖం పడతాయి. కాబట్టి శనివారాల్లో ఇవి చేయండి. మీ జీవితంలో సకల శుభాలు పొందండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.